అమ్మబడి ఆ, పద్దెనిమిది పద్దెనిమిది నూర్లు, పద్దెనిమిది వేలు, ఆ, ఇవి మొత్తం అన్ని కాబట్టి జగన్ కానీ. ఇప్పుడు చంద్రబాబు చంద్రబాబు ఎంత మంది ఇంట్లో ఉంటే అంత మందికి ఇస్తాను నాకు కూడా కావాలి. చంద్రబాబు ఆ, పసుపు కుంకుమ అనేది పసుపు కుంకుమ అనేది మూడు విడతలు ఇచ్చినాడు. నేను ప- ఒక్కొక్కసారి పసుపు కుంకుమ అనేది చంద్రబాబు మూడు విడతలు ఇచ్చినాడు, పదివేలు ఈక. ఆ, చంద్రబాబు ఆ, ఇప్పుడు చంద్రబాబు ఈ pawan kalyan పప్పు గారు ముగ్గురు మొత్తం అంతా పార్టీలో కలిసి జగన్ ఓడియాలంటున్నారు కదా. ఆ, ఎవరు సింహం సింహం జగన్ వస్తాడు. వస్తాడు. ఈ pawan kalyanకి ఈసారి సినిమాలు తీసుకోమను అని చెప్తున్నాం. ఈసారి ఈసారి చెప్తున్నాం, ఈసారి చెప్పేంత వరకు చెప్తాం. ఈసారి జగన్ సీఎం అయినా అనుకో, pawan kalyan pawan kalyan ఈసారి ఇంకా ఇంకా జగన్ సీఎం అవుతాడు, మాట్లాడతాం. అది కాదు, pawan kalyan జగన్ తిట్టేదంతా వద్దు, ఊరికి ఇంట్లో దూరుకోమను. ఇస్తారు ఇస్తారు కానీ ఇస్తారు కానీ pawan kalyan పప్పు గారు సీట్ కానీ వాడు యాడ్ నిలబడినా కానీ గెలిచలేరు. ఆ చంద్రబాబు గెలుస్తాడు, అయినా కానీ ఒక సీఎం కాడు.
Please subscribe dot news.